జగన్ పై మంత్రి సత్యకుమార్ యాదవ్ హాట్ కామెంట్స్. ప్రభుత్వ మెడికల్ కాలేజీల కాంట్రాక్టర్లను రద్దు చేయడం జగన్ జగన్ తాతల వల్ల కూడా కాదు. ప్రభుత్వం అభి ప్రభుత్వ అభివృద్ధి విషయంలో అడ్డుకుంటాను అంటే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. గొడ్డలి పోటును గుండెపోటుగా చిత్రీకరించిన చరిత్ర జగన్ది. మంత్రి సత్యకుమార్ గులకరాయి, కోడికత్తి విషయాల్లో సోషల్ మీడియాలో ద్వారా అపోహలు సృష్టించే ప్రయత్నం చేశాడు. జగన్ కాంట్రాక్టర్లు బెదిరించి తాము అధికారంలోకి రాగానే మీ అంతు చూస్తామని కాంట్రాక్టర్లను బెదిరిస్తున్నాడు. నాలుగేళ్ల తర్వాత తాము అధికారంలోకి వస్తామని జగన్ కలలు కంటున్నాడు. మీ ప్రభుత్వం హయాంలో మెడికల్ కాలేజీలు కట్టకపోవడం వల్లే వేలాది మంది విద్యార్థులు నష్టపోయారు. మెడికల్ కాలేజీలపై కాలేజీలపై సత్యకుమార్ మూడు వందల ఇరవై మెడికల్ కాలేజీలను ఏడు వందల ఎనభైకి పెంచింది నరేంద్ర మోదీ. నాలుగేళ్ల కాలంలో మెడికల్ కాలేజీ పూర్తి చేయకుండా జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకుండా నిద్రపోయాడు. వైసీపీ ప్రభుత్వంలో చేసిన అప్పులు తీర్చడానికే మాకు సంవత్సర కాలం పట్టింది. అయినా సరే మొక్కవోని దీక్షతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. పీపీపీ పద్ధతి ద్వారా విద్యార్థులకు వచ్చిన ఇబ్బందులు ఏమీ లేవు. జగన్ రాజకీయాలు చేయాలని చూస్తున్నాడు. కాలేజీ యాజమాన్యం హక్కులు ప్రభుత్వం వద్దే ఉంటాయి. కేవలం ముప్పై మూడేళ్ల కాలం మాత్రమే మెడికల్ కాలేజీ నిర్వహణ ప్రైవేటు వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ముప్పై మూడేళ్ల తర్వాత ప్రభుత్వం ఆధీనంలోనికి తిరిగి మెడికల్ కాలేజీలు వస్తాయి.
అనుకున్నారు. ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్య సంరక్షణ పట్ల చిత్తశుద్ధి కలిగిన ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య గారు అతి కొద్ది కాలంలోనే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటున్న యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రికి మార్చడంలో సఫలీకృతులయ్యారు. నాణ్యమైన వైద్య సేవలను అందించే దిశగా ప్రయత్నం చేశారు. గతంలో కూడా ఇటువంటి మంజూరు చేసినట్టు జీవోలు తీసుకురావడం, దానికి శంకుస్థాపనలు చేయడం జరిగింది. కానీ దానికి కావాల్సిన స్థల సేకరణ కానీ లేదా చిత్తశుద్ధి కానీ లోపించడం కారణంగా అది వంద పడకల ఆసుపత్రి అనేది కలగానే మిగిలిపోయింది. కానీ ఎమ్మెల్యే గారి చొరవతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు దీన్ని యాభై పడకలను వంద పడకలు చేయడమే కాకుండా అతి కొద్ది రోజుల్లోనే దీనికి కావాల్సిన పనులు కూడా పూర్తి చేసి ఇవాళ భూమి పూజ కూడా చేయడం జరిగింది. కాంట్రాక్టర్ని కూడా గుర్తించడం జరిగింది. వెంటనే త్వరితగతిన వీటిని పూర్తి చేసి వంద పడకల ఆసుపత్రిని పూర్తి చేసి నియోజకవర్గంలో ప్రజలు ఈ ఆరోగ్య సేవల కోసం విజయవాడ లేదా గుంటూరు లేదా ఇతర ప్రాంతాలకు తరలిపోకుండా ఒక నాణ్యమైన వైద్య సేవల్ని అన్ని వసతులతో ఇక్కడే పొందే అవకాశం కలుగుతుంది.
అడుగుతావు క్వశ్చన్ జగన్ సార్, తురకపాలెం ఘటనపై రిపోర్ట్స్ ఏమైనా అండి?
తురకపాలెం ఘటన మీద ఇప్పుడు కూడా సమీక్ష ఉంది, జరుగుతూ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే చాలా వరకు ఒక్కొక్క వ్యక్తుల్ని చేయడం సర్వే చేస్తే సర్వే చేస్తే పరీక్షలు నిర్వహిస్తే చాలా వరకు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఉన్నాయి. లివరు, కిడ్నీల కారణంగా ఈ పరిస్థితులు తలెత్తాయి. దాని కారణంగా మెలియోడిసిస్ రావడం వల్ల ఈ కోమార్బిడిటీ కారణంగా మరణాలు సంభవించాయని డెత్ అనాలిసిస్ రిపోర్ట్ రావాల్సి ఉంది. ఇప్పుడు కూడా దాని మీద సమీక్ష నిర్వహించడం, దానికి ఇప్పటికే ఆలస్యమైంది, దాని గురించే వెళ్తున్నాను.
మెడికల్ కాలేజ్ మీద జగన్ కామెంట్ మీరు ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతుంది అదే చెప్పాను, ఇప్పుడు సమావేశంలో చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారి కళాశాలలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది, తను తెచ్చింది గొప్పగా ఏం లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మూడు వందల ఇరవై ఉంటున్న మెడికల్ కాలేజీని ఏడు వందల ఎనభైకి సంఖ్య తీసుకెళ్లారు. దాంట్లో భాగంగానే పదిహేడు మెడికల్ కాలేజీని, పదకొండు మెడికల్ కాలేజీ నబార్డు కింద, మూడు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద, మూడు శాస్కీ కింద మంజూరు చేస్తే దాన్ని పూర్తి చేయ ఐదు సంవత్సరాలు నిద్రపోయిన జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఒకటిన్నర సంవత్సరం అయింది, మేము వచ్చి పదిహేను నెలలు అయింది అధికారంలోకి, ఒకటిన్నర సంవత్సరం మీరు ఏం చేశారు అని. మీరు చేసిన అప్పులు తీర్చడానికి మా సమయం సరిపోతారు. అది అయినప్పటికీ కూడా మీరు గతంలో దాంట్లో పన్నెండు శాతం మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ చూపిస్తే వాటిని ఇవాళ మేము సేఫ్ క్లోజర్ తీసుకొచ్చి ఆ కాలేజీలు నాణ్యమైన వైద్య విద్యలను అందించడం కోసం, వైద్య సేవలను అందించడం కోసం ఇవాళ పీపీపీ మోడ్లో పోతుంటే ఇవాళ దాంట్లో ప్రజలకు, విద్యార్థులకు వచ్చిన ఇబ్బంది లేదు, పేదలకు వైద్య సేవల విషయంలో వచ్చిన ఇబ్బంది లేదు. కానీ దాన్ని రాజకీయం చేసి దాని యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి, నిర్వహణ హక్కు నిర్వహణ పర్యవేక్షణ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది, నిర్వహణ మాత్రమే ప్రైవేటు సంస్థల దగ్గర ఉంటుంది. అది కూడా ముప్పై మూడు సంవత్సరాల వరకు మాత్రమే. తర్వాత మళ్ళా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలోకి వస్తాయి. ఈ సందర్భంలో ఫైనాన్స్, బిల్డ్, ఆపరేట్, ట్రాన్స్ఫర్ ప్రాతిపదికన ప్రైవేటు వ్యక్తులు రావడం, ప్రైవేటు సంస్థలు రావడం, పీపీపీ పబ్లిక్ అంటే government private partnership, government private పార్ట్నర్షిప్తో చేస్తున్నది కానీ ప్రైవేట్గా అమ్ముతున్నది కాదు. ఆ ఇల్లుని ఎవరైనా బాడికి ఇచ్చారనుకుంటే రెండు రెండు సంవత్సరాలకి అది అమ్మినట్టు కాదు. రెండు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల సమయంలో దానికి రెంట్ వస్తుంది, రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ యజమాని దగ్గరికి వస్తుంది, దాని అర్థం అమ్మినట్టు కాదు.
రద్దు చేస్తామంటున్నారు సార్.
కాబట్టి అటువంటి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతుండాలి, లేదా అసత్య ప్రచారాల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలా, బురద చల్లే ప్రయత్నం చేయాలన్న. ఎందుకంటే ఈ కుట్రలు కుయంత్రాలని ప్రా ప్రాతిపదిక చేసుకుని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికారంలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని మోసం చేశారు. అది మీరు అది గుండెపోటుని గొడ్డలిపోటుని గుండెపోటుగా మార్చడం కానీ, లేదా కోడికత్తి విషయంలో కానీ, గులకరాయి విషయంలో కానీ, ఏదై చేసినా కూడా కుట్రలు కుతంత్రాలు సోషల్ మీడియా మాధ్యమంగా ప్రజల్లో ఆరో అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆటలు చెల్లవు, సాగవు. ఎందుకంటే ప్రజలకు కనిపిస్తూ ఉన్నాయి ఏ ఊరికి పోయినా ఎక్కడి దాకా వచ్చిందని, ఎక్కడి దాకా వస్తుంది.
సార్, కాంట్రాక్టర్ని బెదిరిస్తున్నారు కదా సార్.
అదే మరి ఇప్పుడు రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు ఎవరు ఆ పని చేయరు. అది ఆయన బెదిరించడానికి అది ఎవరైనా ఒకరు అబ్బ సొత్త రాష్ట్రం అనేది, రాష్ట్రం ఎవరైనా అబ్బ సొత్త ఎలా బెదిరిస్తారు? రావద్దంటే అంటే మేము నాలుగేళ్ళ తర్వాత మేము వస్తాము కలగంటున్నారు, వస్తారో వస్తారే అనుకున్నాం. అంటే నాలుగు సంవత్సరాల పాటు మెడికల్ కళాశాలలు పూర్తి కాకూడదా? వైద్య విద్య విద్యలు కాదు మీ చేతకాని వల్ల, తనం వల్ల, మీ అసమర్థత కాకుండా మీ దద్దమ్మ ప్రభుత్వం నా ఐదు సంవత్సరాలు స్పందించకపోవడం వల్ల ఇప్పటికే వేల సీట్లు పోయాయి, వేల మంది వైద్య విద్యను అభ్యసించే అవకాశాలు కోల్పోయారు, లక్షల మందికి వైద్య సేవలు అందే అవకాశం పోయింది. ఇప్పుడు కూడా బరి తెగించి నేను నేను రాని టెండర్లు రద్దు చేస్తాను, రద్దు చేయడము జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కానీ ఎవరు వాళ్ళ తాత వల్ల కూడా కాదు. నేను చెప్తున్నా ఆ మాట, ఎందుకంటే ప్రజలకు సంబంధించినప్పుడు మేము సంస్కారంగా ఉంటాం, సంస్కారయుతంగా మాట్లాడతాం. కానీ ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుంది, విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు మీకు అర్థమయ్యే భాషలో మాట్లాడడానికి కూడా మాకు వచ్చు అనే విషయం అర్థం చేసుకోవాలి. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటాము, ప్రజలకి ఇబ్బందులు కలిగిస్తామంటే సహించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా లేదు.